Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం పెద్దపేట గ్రామంలోని సిపిఐ న్యూడెమోక్రసీ కార్యాలయ ఆవరణలో పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరుగు బహిరంగ సభకు వేలాదిగా ప్రజలు తరలి రావాలని చలో హైదరాబాద్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎం రాష్ట్ర నాయకులు మేరుగు చంద్రయ్య హాజరై మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల నాడు ప్రకటించిన ఆరు గ్యారంటీల హామీని పూర్తిగా అమలు జరపడంలో విఫలమైందని దుయ్యబట్టారు. ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, అలాగే అర్హులైన పేదలందరికీ ఇండ్లు, రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు కొల్లూరి మల్లేష్, గుండేటి మల్లేష్, డివిజన్ మండల నాయకులు పైడిపల్లి రమేష్, ఈదునూరి బాబు, పోచయ్య, జంపయ్య, స్వామి కుమార్, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా నాయకులు కోడిపుంజుల స్వప్న, పి అమృతమ్మ, ఎన్ రాజక్క తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయంలో ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చి నేటికి పద్నాలుగు నెలలు కావస్తున్నా ఇంతవరకు అవి ఊసెత్తే ప్రయత్నం చేయలేదు, ఏది కూడా పూర్తిగా అమలు కాలేదు. దాని ఫలితంగా పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో ఆశలతోని గత ప్రభుత్వాన్ని ఓడించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారీ మేటతో గెలిపించడం జరిగినది. అలాంటి గెలి గెలిపించినటువంటి ప్రజల నోట్లే మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఈ యొక్క ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా రకరకాల ప్రజాపాలన పేరుతో కూడా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున ఏదేమైనప్పటికీ కూడా అర్హులందరికీ కూడా పేద ప్రజలకు అందరికీ కూడా ఇల్లు మంజూరు చేయాలని, అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని, ప్లాట్లు లేని వారికి ప్లాట్లు ఇవ్వాలని కూడా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పిలుపునిస్తుంది. ముఖ్యంగా ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో, నక్సలైట్ల ఏరువేత పేరుతో అనేక మంది అమాయక గిరిజన పౌరులను పుట్టన పెట్టుకోవడం జరుగుతుంది. కావున దాన్ని కూడా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కూడా పోరాడవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా గత పదమూడు నెలలు నాలుగు సంవత్సరాల క్రితం పోరాటం చేసి సాధించుకున్నటువంటి హక్కులను రాతపూర్వకంగా రాసి మోడీ రాసిచ్చినటువంటి ఆ యొక్క ఒప్పందాన్ని కూడా ఈరోజు అమలు చేయకుండా చేస్తుంది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము సంయుక్త కిసాన్ మోర్చాలో కూడా భాగస్వామ్యం కాబట్టి ఆ యొక్క రాసిచ్చినటువంటి ఆ యొక్క నిబంధనలను, ఆ యొక్క అనుమతులను అన్నింటినీ కూడా ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయాలని, అదేవిధంగా రైతు పండించిన అన్ని రకాల పంటలకు మద్దతు ధర కల్పించాలని, దానికి సమగ్ర చట్టము అమలు చేయాలని కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ఒక విధమైన తీర్మానం చేసి పంపించాలని కూడా మా యొక్క పార్టీ డిమాండ్ చేస్తుంది. కావున ఈ యొక్క పేద ప్రజల హక్కుల కోసము ఈ యొక్క ఆరు గ్యారంటీల ప్రోగ్రామును మా యొక్క సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కమిటీ తీసుకున్నది. ఇందులో భాగంగానే అధిక సంఖ్యలో కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ రేపు జరగబోయే ఇరవై తారీఖు నాడు హైదరాబాదు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరిగే బహిరంగ సభకు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.